Hey guys, welcome back to our channel. నేను మీ జీకే. ఈరోజు మన ఈ వీడియోలో నా బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, ఇదంతా మిర్చి అనమాట. ఆరబోసినాం, ఇంకా ఎండడానికి టైం అయితే ఉందన్నమాట. సో రోజు మనం ఇవి తిరిగేస్తూ ఉండాలి, లేదంటే బూజు వచ్చేస్తాయి. ఇక్కడ చూస్తున్నారు కదా ఇదంతా. ఇప్పుడు ఇక్కడ నుంచి మొదలు పెడితే ఇది అది ఆల్రెడీ ఎండిపోయింది కాబట్టి దగ్గరికి వేసినాం అనమాట. అదేవిధంగా అది అది ఇది మొత్తం తిప్పేయాలి. చాలా అంటే చాలా ఘాటు ఉంటుంది. ఇంకా ఎండ కొడుతుంది కాబట్టి ఇంకా ఎక్కువ ఘాటు ఉంటుంది. సో ఇప్పుడు మనం ఇదంతా తిప్పేద్దాం.
ఆ కుప్ప కూడా తిప్పే అన్న. ఆ?
పొద్దున్న నాన్న తిప్పేసిండు.
తిప్పేసిందా? అట్లనే ఉందా?
ఫ్రెండ్స్, మొత్తం తిప్పేయడం అయితే అయిపోయింది. నాకు మాత్రం దూలు తీరింది. ఇవి ఎండకి, ఈ మిర్చి ఘాటుకి ఇవన్నీ తిప్పేసేసరికి అమ్మ వశపడలేదు అనుకోండి. కానీ అవి తిప్పేయకపోతే మొత్తం బూజు వస్తాయి అన్నమాట. సో అందుకే తిప్పేయాల్సి వస్తుంది. ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. అక్కడ చూస్తున్నారు కదా, ఈ లాటు ఈ లాటు అది ఎండింది ఆల్రెడీ దగ్గరికి వేసిండు పొద్దున్న నాన్న. ఇవి అవి ఇవన్నీ తిప్పేసిన అనమాట. అదేవిధంగా ఇక్కడ తాలుగాయ కూడా ఉంది. ఇంకా అది ఇప్పుడు నా వల్ల కాదు, అది ఇంకా ఘాటు ఎక్కువ వస్తుంది కాబట్టి తర్వాత అది తిప్పేస్తా, ఎందుకంటే అది పొల్లు పొల్లు ఉంది. మొత్తానికైతే ఇది ఈరోజు వీడియో. అయితే ఈ వీడియో ఎట్లా అనిపించింది అనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటా మరి. Thank you thank you for watching this video. Love you all, bye.